బాత్రూమ్ ఇవాళ ఎక్కువ మంది వస్తే
రెండు బాత్రూమ్లు ఎక్కువ మంది వస్తే ఇబ్బంది అవుతుంది. బయట మొత్తం కూర్చొని పోతుంది బయట.
క్లీన్ మంచిగా ఉందా? క్లీన్ మంచిగా చేస్తారు.
మొత్తం బాగానే చేస్తుంది, మంచిగా చేస్తుంది.
అది ఎత్తలేదు అంటారు కదా ఫుడ్.
అది ఎత్తలే సార్, మొత్తం మా ఇల్లు వస్తుంది, ఇక్కడనే వస్తుంది, మొత్తం ఇక్కడనే వస్తుంది.
ఇప్పుడు ఎన్ని కట్టాలంటారు బాత్రూమ్? ఎన్ని కావాలి
ఇప్పుడు ఇంకా లేడీస్ అన్ని కలిసి 10 అయితే చాలు సార్, సరిపోతుంది.
మీకు? అంతా సరిపోతలేదు కాబట్టి మీకు ఒక 10 కావాలి.
10 కావాలి.
మగ పిల్లలది, ఆడపిల్లలది
రెండు కలిసి 10 అయినా చాలు.
10 కావాలి. సరే, నేను ఒకసారి డిఎం మేడంతో మాట్లాడతా, మాట్లాడి చెప్తా. అది క్లీన్ చేసే పని కూడా చెప్తాను.
చెప్పామా వాసన.
ఎందుకంటే ఎక్కువ శాతం మహిళలు వెయిటింగ్ చేయొద్దు ఇక్కడ. నేను మేడంతో మాట్లాడి చెప్తాను.
అచ్చా.
Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయము ఆమనగల్ బస్ స్టాండ్ డిపో ఏదైతే ఉందో డిపో గురించి ముఖ్యంగా కల్వకుర్తి మరి డిఎం మేడం గారికి ప్రత్యేకంగా ఫోన్ కాల్ చేయడం జరిగింది. మేడం కూడా ఈరోజు సోమవారంతోనే మరి ప్రజలకు సంబంధించి వాళ్ళ మేడం లీవ్ పెట్టుకున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మేడంతోని మరి వివరించి మాట్లాడదామని వస్తే మేడం కూడా టైం ఇవ్వట్లేదు. ఆఫీస్కి వచ్చి కలవండి చేయండి, నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. మీరు యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతారు, దాని ద్వారా వీడియో తీస్తారు, నేను ఎందుకు మాట్లాడతానని చెప్పడం జరిగింది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్న ప్రజలకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు డిపోలకు సంబంధించి ఆల్రెడీ అధికంగా బస్సు ఛార్జీలు కూడా పెంచారు. పురుషులకు ఎక్కువ 20 నుంచి 40 రూపాయలు 50 రూపాయలు పెంచారు హైదరాబాద్ పోవడానికి. ఆల్రెడీ 70-80 రూపాయలు ఉంటే 150 140 రూపాయలు తీసుకుంటారు హైదరాబాద్కు. అయినప్పటికీ సరే, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా తర్వాత విషయం. కానీ ఇక్కడ డిపోలకు సంబంధించి మూత్రశాలలో ఏదైతే బాత్రూమ్లు ఉన్నాయో దాంట్లో నిజంగా చెప్పాలంటే ఇద్దరు మగపిల్లలు ముగ్గురు పోతే మిగతా ఒక 7-8 మంది బయట నిలబడే పరిస్థితి వస్తుంది. మహిళలకు ముఖ్యంగా ఒక ఇద్దరు ఒకరు ఇద్దరు లోపలికి పోతే బాత్రూంలోకి పోతే మళ్ళీ ఒక 7-8 మంది బయట నిలబడే పరిస్థితి ఇక్కడ ఆమన్గల్లా మరి ఆ విధంగా నడుస్తుంది. మరి వాటర్ కూడా అంతంత మాత్రమే, నీళ్లు వాడుకోవడానికి నీళ్లు కూడా అంతంత మాత్రమే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రత్యేకంగా దీని ద్వారా ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నేను డిఎం మేడం గారికి ఫోన్ కాల్ చేయడం జరిగింది. కాబట్టి మేడం కూడా స్పందించలేని పరిస్థితి, ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పి ఈ డిపోకి సంబంధించిన ప్రైవేటు యజమానుల షాపులు ఏవైతే ఉన్నావో వారికి మాత్రం ఎక్కువ చొరవ చూపించడం జరుగుతుంది. 16,000 20,000 రూపాయలు రెంట్ వస్తున్నాయి. మరి వచ్చిన రెంట్తోనైనా కనీసం బాత్రూంలో వసతైనా కల్పించాలి. అక్కడ సంబంధించిన బాత్రూమ్లు రెండే ఉన్నాయి కాబట్టి ఇంకొక 5 బాత్రూమ్లు పురుషులకు కానీ మహిళలకు కానీ కట్టించే విధంగా డిఎం గారు ఈ వీడియో ద్వారా చర్యలు తీసుకొని కట్టించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ మేడం గారికి ప్రత్యేకంగా వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి బాత్రూంలో వసతి కట్టించే విధంగా చేయాలి. సో డిపోను కూడా పెద్ద చేసే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి, ఎందుకంటే ఇరుకుగా అయిపోయింది, లోపల షటర్లు పెట్టడం వల్ల ఇది చాలా ఇరుకుగా అయిపోయింది. కాబట్టి అవి కూడా తొలగించే ప్రయత్నం చేసి డిపోని పెద్ద చేయాలని, ప్రజలు కూర్చోడానికి ఎక్కువ కుర్చీలు కూడా వేయాలని చెప్పి నేను డిఎం గారికి ప్రత్యేకంగా ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నా. మేడం, కల్వకుర్తి డిపోనా మేడం?
ఓకే ఓకే మేడం, ఏం లేదు మేడం, ఒక చిన్న విషయము. ఆమనగల్లు మాది, నా పేరు Revally Raju, YouTube channel madam మాది. ఆమనగల్లు డిపో గురించి కొద్దిగా ఒక 2 నిమిషాలు మాట్లాడాలి మేడం మీతోని.
నేను ఇప్పుడు నుంచి మార్నింగ్ పోయి వచ్చిన.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
owner ఆఫీస్కి మధ్యాహ్నం 3 గంటలకు రండి చెప్పా.
లేదు మేడం, ఒక్క నిమిషం.
ఫోన్లో చెప్పానమ్మా విషయం, ఆఫీస్ విషయం.
లేదు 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 మేడం, బాత్రూంల గురించి నేను
రండి మాట్లాడండి. బాత్రూమ్ల గురించి నేను రండి చెప్తా. నేను కొంచెం వీడియో చేసిన, డిపోలో వచ్చిన, మీరు ఆఫీస్కి రండి మాట్లాడండి.
మేడం మేడం ఒక నిమిషం మేడం, ఒక నిమిషం టైం ఇవ్వండి.
మీరు ఆఫీస్కి రండి, ఆఫీస్కి రండి.
లేదు లేదు మేడం, కొద్దిగా మేము లేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం ప్రజెంట్గా.
సరే, ఎప్పుడైనా రండి.
ఒక నిమిషం మాట్లాడండి మేడం కొద్దిగా.
ఇప్పుడు నేను మాట్లాడలేనమ్మా, నేను దేవునికి పోతున్నా, రాముల పండుగ దేవునికి పోతున్నా, లీవ్ పెట్టినా.
ఈరోజు లీవ్ పెట్టారు మేడం మీరు?
ఆఫీస్కి రమ్మని చెప్తున్నా.
మరి లీవ్ పెట్టినప్పుడు ఎన్ని గంటలకు వస్తారు మేడం మీరు?
లీవ్ పెడితే ఒక రోజు అంతా రారండి, నేను వస్తాను రేపు రండి.
లేకుంటే మేము ఈవినింగ్ ఫోన్ చేస్తాను మేడం మీకు.
ఈవినింగ్ ఎట్లా చేస్తావు అయ్యా? నేను పండగ చేసుకుని లీవ్ పెట్టి
రేపైనా సరే మేడం, రేపైనా
లీవ్ పెడితే కూడా ఫోన్ చేస్తాను మాట్లాడుతున్నాను.
రేపు చేస్తాం మేడం. మరి అట్లయితే
మరి ఏంది మీరు బెదిరియడం ఏంది? నాకు అర్థం కాదు.
అట్లా లేదు మేడం, మేము ఎందుకు బెదిరిస్తాం మేము, కానీ
మరి ఎందుకు మీకేం కావాలంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడాలా? ఆఫీస్కి వచ్చి మాట్లాడండి.
విషయం కూడా ఒక
ఫోన్లో ఎవరు మాట్లాడతారు? లీవ్ పెట్టి
లేదు మేడం, ఇలా మాట్లాడి ఇప్పుడు సెన్సిటివ్ విషయం ఏం లేదు మాట్లాడనీక. విషయం ఇప్పుడు ప్రజలకు సంబంధించిన విషయం, ఒక విషయం మాట్లాడతాం మీతో.
ఏదన్నా కానీ డిపో ఆఫీస్కి వచ్చి డిపో మేనేజర్ దగ్గర కూర్చొని మాట్లాడు.
మీరు ఇంత టైం ఇవ్వకుంటే ఎట్లా మేడం? మీరు టైం ఇవ్వకుంటే ఎట్లా?